హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది PALNADU PRAJANADI channel. ఈ మధ్య సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మాచర్ల నియోజకవర్గం వెల్ వెల్దుర్తి మండలం కల్లకొండ గ్రామంలో ఒక దళిత సోదరుడు తనకు ఉన్న పార్టీ మీద అభిమానంతో ప్లస్ తనకు రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగా తన గ్రామంలో ఓటేయడానికి ప్లస్ ఒక పార్టీకి సంబంధించి ఒక పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. ఆ కూర్చున్న వ్యక్తిని ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే ఎమ్మెల్యే తమ్ముడు ఏ రకంగా ఇబ్బంది పెట్టారో, ఆ కుటుంబం చావుకు దగ్గరగా వెళ్ళి వచ్చింది. ఆ కుటుంబం ఎలా ఆవేదపడి పడిందో, ఎలా బాధపడిందో ఆ వ్యక్తితో నోముల మాణిక్తో ఫోన్ లైన్లో అతను బాధ వ్యక్తం చేసే అతని బాధని ఎలా బాధపడ్డాడో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ నమస్కారం సార్. ఆ రోజు ఏం జరిగింది సార్ మన కల్లకొండ గ్రామంలో? ఆ రోజు ఏం జరిగింది?
హ్మ్. కండ్లకుంట గ్రామంలో నేను ఏజెంట్‌గా కూర్చున్నానండి. టీడీపీ అభిమానితో, టీడీపీ కార్యకర్తగా నేను ఏజెంట్‌గా కూర్చోవడం జరిగింది.
ఓకే
ఏజెంట్‌గా కూర్చున్న కూర్చున్నప్పుడు వైసీపీ నాయకులు సాక్షాత్తు ఆహ్, ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సోదరుడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డి డైరెక్ట్‌గా నా మీదకిచ్చి వార్నింగ్ ఇచ్చాడు. వార్నింగ్ ఇచ్చి చాలా తీవ్రంగా పదజాలంతో, తీవ్ర పదజాలంతో నన్ను బెదిరించారు. బెదిరించిన తర్వాత అంత మాత్రమే కాకుండా మరలా మా ఇంటికెళ్ళి నా భార్య పిల్లల మీద విచక్షణ రహితంగా దాడి చేశారు. అసలు ఎందుకు చేస్తున్నారు? ఏంటి? ఇంత అవసరం ఏమొచ్చింది? నాకు వాళ్ళకి వ్యక్తిగత గొడవలు లేవండి.
ఓకే
అసలు ఎందుకు ఇంత చేయాల్సిన అవసరం వచ్చింది? నాకు ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి.
సార్, పల్నాడు ప్రాంతం అంటేనే కొంచెం సెన్సిటివ్ ప్రాంతం, ప్లస్ వెల్దుర్తి మండలం కల్లకొండ స్వగ్రామం. మీరు ఆ గ్రామంలో ఏది కూర్చోవడం ఎందుకు అలా ధైర్యం చేశారు?
హ్మ్.
ఆ ధైర్యం ఎందుకు చేసింది?
అంటే ఎందుకంటే సార్, మెయిన్‌గా మా విలేజ్‌లో స్పెసిఫిక్‌గా ఈ కుల వ్యవస్థ, కుల ఫీలింగ్ బలంగా ఉంది సార్ అక్కడ.
ఓకే, అవును.
ఈ కులం అనేది అంటే దళితుడంటే ఆహ్, నీచుడు, మేము చాలా ఉన్నతులం అనేటువంటి ఫీలింగు ఎవరైతే దాడి చేశారో ఆ వ్యక్తులకి మా పట్ల ఉంది. అక్కడ కొంతమంది చదువుకొని అవేర్‌నెస్‌గా కొంచెం అంబేద్కర్ భావజాలంతోటి అందరూ ఈక్వలే, మనుషులంతా ఒక్కటే, మనం అందరం మానవ జాతి అనే ఫీలింగు జనాల్లో రావడం వాళ్ళకి ఇష్టం లేదు.
మరి వాళ్ళు ఏం సార్ ప్రతి దాంట్లో మీ ఎస్సీ ఎస్టీ బీసీలకి పెద్ద పెట్టేస్తున్నాం, వాళ్ళకి మేము ఎవరు పదాలు పథకాలు ఇస్తాను అని అంటున్నారు వాళ్ళు.
అది కేవలం ఓట్ల కోసం జనాల ఓట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ అది ఒక పదంలాగా రాజకీయ క్రీడలో భాగంగా ఆ మాటలు చెప్పడం తప్పితే వాస్తవికతలో చాలా సత్యదూరంగా ఉంది సార్. వాళ్ళ యొక్క ఆహ్, భావజాలం వేరు, వాళ్ళు చెప్పే మాటలు వేరు అన్నమాట.
సార్ మేము విన్నాము టీవీ ఛానల్లో మీరు చావుకు దగ్గరికి వెళ్ళి వచ్చారని అవి విన్నాం మేము.
హ్మ్.
ఆ రోజు అసలు అసలు ఏం జరిగింది కొంచెం క్లుప్తంగా చెప్పి చెప్పి ఏర్పాటు చేస్తాం.
అవును. తప్పకుండా. అయితే ఆ రోజు ఆహ్, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి నేను కూర్చున్న బూతులోకి వచ్చి ఆహ్, "ఏరా నీకెంత ధైర్యం రా, మా మా యొక్క విలేజ్‌లో, నా సొంత విలేజ్‌లో ఏజెంట్‌గా వేరే పార్టీకి, మాకంటే ఆహ్, మాకు వ్యతిరేకమైన పార్టీ టీడీపీతో ఆహ్, కార్యకర్తగా ఉండటమే కాకుండా ఏజెంట్‌గా కూర్చునేంత దమ్మారా?
ఓకే
ఈరోజు సాయంత్రం నిన్ను ఐదు గంటలకల్లా చంపేస్తాం. నిన్నెవడు కాపాడతార్రా? నిన్ను ఆహ్, ఆ బ్రహ్మారెడ్డి ఏమైనా కాపాడతాడని ఇట్లా సవాల్కరమైన మాటలు మాట్లాడారు. నేను దాని గురించి ఏమండి?
ఆ రోజు మీరు ఎలా సేవ్ అయ్యారు సార్? ఆ రోజు మీరు ఎలా సేవ్ ఆ రోజు మీరు ఎలా బయటకు వచ్చారు, సేవ్ అయ్యారు?
ఎలా సేవ్ అయ్యానంటే ట్రైనీ డీఎస్పీ గారు జగదీష్ గారని ఉన్నారు.
ఓకే.
ఆయనకి ఈ విషయం చెప్పా. సార్ ఇక్కడ పరిస్థితి ఫిజికల్‌గా నన్ను ఎలిమినేట్ చేయాలని, తీవ్రంగా చంపాలని మారణాయుధాలతో ఉన్నారండి. చుట్టుపక్కల మీరు మొత్తం చూడండి. ఆ వెపన్స్ గాని, ఆడ పెట్రోల్ బాంబులు గాని, అక్కడ మారణాయుధాలు మొత్తం కూడా ఉన్నాయి. ఆహ్, దయచేసి మమ్మల్ని సేవ్ చేయండి అని చెప్పేసి ఆయన పోలీస్ అధికారి కనుక మేము ఆయన్ని ఆశ్రయించడం జరిగింది. ఆయన సిట్యుయేషన్ వెంటనే ఆహ్, పరిశీలన చేసి మీరు చెప్పిన కంటే చాలా డేంజరస్‌గా ఉందండి ఈ పరిస్థితి అని చెప్పి ఆయన నన్ను ఆహ్, ఆయన వెహికల్‌లో ఎక్కించుకొని చాలా స్పీడ్‌తో నేను ఆహ్, వెల్దుర్తి పోలీస్ స్టేషన్‌లో ఆయన వెహికల్‌లో రావడం జరిగింది. అక్కడ వదిలిపెట్టారు.
Okay sir.
అయితే ఈ లోపులో ఆహ్, ప్రత్యేకంగా ప్రజా ఆహ్, PALNADU PRAJANADI channel వారికి, యాజమాన్యానికి ఆయన మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాం. యాజ్ ఏ మీడియాగా మీరు చాలా కీలక పాత్ర.
Yes.
ప్రజల మేలు కోసం, ప్రజల కోసం మీరు ప- శ్రమించే ఆ శ్రమని నిజంగా హ్యాట్సప్ టు you. అంత మానవతా దృక్పథంతో మీరు చేసిన మేలును కూడా మేము ఈ సందర్భంగా మేము ఆహ్, గుర్తుకు తీసుకొస్తున్నాం.
Okay sir, media అంటే మన ప్రజల పక్షాన పనిచేయడానికి ఉంది మీడియా.
Yes, అబ్సల్యూట్లీ.
స్పెసిఫిక్గా మేము మాచర్ల మేము ఉంది కూడా అందుకే. మేము ఏ పార్టీకి తొద్దుకు పనిచేసే అవసరం మాకు లేదు. మేము నిజాన్ని చూపించడానికే ఈ ప్రయత్నం.
అవును.
యాజ్ ఏ మాచర్ల ఈ రోజు కూడా యాజ్ ఏ స్టిల్ ఇలాంటి ప్రయత్నం ఎవరు చేయరు, మేమే చేస్తున్నాం మా ఛానల్ మేమే. ఎందుకంటే సామాన్య ప్రజల పక్షం ఉండే ఛానలే మా ఛానల్.
ఓకే. తప్పకుండా ఇలాంటి అన్- అనేక మంది జీవితాల్లో మీ మీడియా వెలుగులు నింపాలని, బాధిత పక్షాల అలాగే పేద పక్షాల వైపు మీరుండి ప్రజల గొంతుగ్గా మీరు ఇంకా అనేక మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
Okay sir. ఓకే సార్, మీకు మేము రీసెంట్గా ఇందాక మధ్యాహ్నం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారని విన్నాము. ఆయన ఎలా రెస్పాన్స్ అయ్యారు, ఎలాంటి ధైర్యం మీకు చెప్పారు?
ఆయన ఆయన నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు.
ఓకే.
లైక్ వాళ్ళ సొంత ఆయన కుమారుడు లోకేష్ గారితో ఎలా ట్రీట్ చేశారో నాకు అట్లా అనిపించింది. ఆ ఒక ఒక ఆయన పార్టీ కార్యకర్తలా కాకుండా తన ఇంట్లో బిడ్డల్లాగా ఆయన కేరింగ్, ఆయన ఆదరించడం కానీ, మీకు ధైర్యంగా మేము ఉంటామని చెప్పి పార్టీ నాయకులు అందరండి. బాబు గారు చేశారు నాకు. ఆయన ఒక ఒక చీఫ్, ఒక అధినేత, ఒక పార్టీ చీఫ్ చేయడం సామాన్య విషయం కాదు. ఒక సాధారణ కార్యకర్తనే నాకు ఆయన భరోసా నింపడం ఏదో క్యాజువల్గా మాట్లాడలేదు ఆయన.
అవును అవును అవును.
చాలా కేరింగ్, లైక్ ఒక తండ్రి లాంటి ఆ, ఆ ప్రేమతో ఆయన మాట్లాడారు. ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. అంత మాత్రమే కాదు, ఆ బ్రహ్మారెడ్డి గారు, అలాగే చిరుమామిళ్ళ మధు గారు, అలాగే చాలా మంది నాయకులు అక్కిరెడ్డి గారు, అలాగే జూలకంటి శివారెడ్డి గారు, చాలా మంది నా శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్, అలాగే బోదిరెడ్డి గ్రామం నుంచి నా క్లాస్మేట్
ఓకే.
మందలపు రామకృష్ణ, వీళ్ళందరూ కూడా నాకు ధైర్యం చెప్పారు. మనం అందరం ఒక కుటుంబం, ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం అని చెప్పేసి ఎంతో ఎంతో మంది టీడీపీ కుటుంబ సభ్యులు నాకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, ఇదంతా ఓకే. ఆ రోజు జరిగిన రోజు మీ కుటుంబ సభ్యులు ఏమైనా ఉన్నారు కదా ఆ గ్రామంలో, వాళ్ళు ఏమైనా మీకు ఏమైనా సపోర్ట్ చేశారా లేదా?
సహాయ నిరాకరణ చేశారని చెప్పగలను. కాకపోతే నా భార్య బిడ్డలను కొట్టేటప్పుడు కొంతమంది ఆ మహిళలు మాత్రం ఏడుస్తూ వద్దు వద్దని వాళ్ళని వారించి పిన్నెల్లి వెంకటరామరెడ్డి కాళ్ళు పట్టుకున్నారంట మా వదిన గారు కూడా. అయ్యా చిన్న బిడ్డలు ఏం చేశారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఆ పిల్లలు ఏం చేశారు, టీడీపీకి ఏజెంట్ కూర్చుంది మా మరిది కదా, మీరు ఎందుకు వీళ్ళని చేస్తున్నారని ప్రాధేయపడి ఏడ్చి కాళ్ళు పట్టుకున్నా కానీ కనికరించలేదు వాళ్ళు. నా బిడ్డలను తీవ్రంగా కొట్టారనమాట, ఇద్దరు పిల్లల్ని.
ఓకే సార్, ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మా ఛానల్ ద్వారా, మన మాచర్ల నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, బ్రహ్మారెడ్డి గారు కావచ్చు?
మీ ఛానల్ ద్వారా బ్రహ్మారెడ్డి గారి గెలుపు ద్వారా నెక్స్ట్ గత ఒక వారం రోజుల్లో రిజల్ట్ రాబోతుంది.
ఓకే
బానిస సంఖ్యలు ఎవ్వరికి ఎవరు భయపడకుండా బ్రహ్మారెడ్డి గారు నాయకత్వంలో ప్రజలు సుఖశాంతులతోటి ఆ రోజు పలనాటి బ్రహ్మనాయుడు కుల మతాలకు అతీతంగా చాపకుడు భోజనం పెట్టి ఒక మహామంత్రిగా మాచర్ల పల్నాడు ప్రజలను తన కన్నబిడ్డలా చూసుకున్నారు. అదే వ్యక్తిత్వం, అదే భావజాలంతో ఉన్న జూలకంటి బ్రహ్మారెడ్డి గారు నిజమైన పల్నాటి పులిగా ఉండి మాచర్ల ప్రజానీకానికి ఒక మంచి స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చి అందరినీ ఒక తన సొంత మనుషులాగా చూసుకుంటూ మాచర్లకి బానిస సంఖ్యలు తెంచేసి స్వేచ్ఛను ప్రసాదించి ఆయన గొప్పగా ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్తో మాచర్లని పరిపాలిస్తారని, ప్రజలకి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉండి మాచర్లకి మంచి రోజులు రాబోతున్నాయి, మాచర్ల ఊపిరి పీల్చుకొని మాచర్ల ప్రజలు కూడా అంటారని నేనైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నానండి.
ఓకే సార్, మీకేమన్నా లైఫ్ థ్రెడ్ ఉందని మీరు అనుకుంటున్నారా?
లైఫ్ థ్రెట్ ఖచ్చితంగా ఉంది. వాళ్ళు ఏంటంటే వేటాడి వెంటాడి వీడిని ఎలాగైనా అంతమొందించాలి, మా మీద మా యొక్క కుతంత్రాలని, మా కుట్రల్ని, మా దుర్మార్గాలని వీడు బయట పెట్టాడు, ఫోకస్ చేశాడు అని ఇప్పటికీ నన్ను ఎలిమినేట్ చేయాలి, చంపేయాలని చూస్తున్నారు. ఓకే, దేవుడు ఇప్పటి వరకు నాకు అండగా ఉన్నాడు. ఆయన అండగా ఉన్నంత వరకు నన్ను ఎవరేం చేయలేరు.
సార్ పార్టీ ఓకే పార్టీ మీకు అండగా ఉంటుందని మీకు హామీ ఇచ్చారా?
ఒకవేళ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారండి. నాకు ఎలాంటి ప్రమాదం కూడా జరగకుండా నాకు సెక్యూరిటీ కూడా కల్పించారండి పార్టీ. పార్టీ పార్టీ అన్ని విధాలుగా నన్ను ఒక రక్షణ కవచం లాగా తెలుగుదేశం పార్టీకి నేను ఎప్పటికీ కృతజ్ఞుని, విధేయుని. నాకు సెక్యూరిటీ కల్పించారండి party.
Okay, thank you sir, thank you sir. ధైర్యంగా ఉండండి, ఇబ్బంది లేదు మీకు.
Thank thank you so much Srinivas గారు.
ఇక్కడ Palnadu ప్రాంత ప్రజలందరూ ఓకే, ప్రాంత ప్రజలందరూ మీకు తోడుగా ఉంటారు. యాజ్ ఏ బ్రహ్మారెడ్డి గారు కావచ్చు, అందరూ మీకు ధైర్యంగా ఉంటారు మీకు.
Thank you thank you so much.
Okay, thank you sir, thank you.
Thank you. Right అండి.
మనం ఇప్పుడు ప్రజాల లైవ్లో ఆ బాధితుడి ద్వారా అతని బాధ విన్నాం. ఇలాంటి పరిస్థితులు ఇంకా ఈ మాచర్ల కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. ఇప్పటికైనా ప్రజలు కొంచెం తెలుసుకోండి. ఇప్పుడు అతను ఆ మాటల్లో విన్నాం, అతను ఇబ్బంది పెడుతుంటే అతని కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ బంధువులు, అన్నదమ్ములు, పిల్లలు కావచ్చు, దూరంగా ఉన్న పరిస్థితి.
ఎటు వెళ్తుంది ఈ లోకం? పార్టీ పార్టీ ముఖ్యమా, కుటుంబ సభ్యులు ముఖ్యమా ఆలోచించుకోండి. పార్టీలు వెళ్తూనే పోతే కుటుంబ సభ్యులు, బంధువులు మనకు ముఖ్యం, ఇది అర్థం చేసుకోండి. పార్టీల కోసం అనవసరంగా మీరు ప్రాధేయపడి కుటుంబం దూరం చేసుకోమాకండి. చూశారుగా, ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Palnadu Prajanadi channel. Thank you very much.